సార్, ఇప్పుడు ఓవర్ weight, ఎక్కువ weight ఉండడం వల్ల ఏమన్నా సమస్యలు ఉంటాయంటారా? అంటే ఒబేసిటీ అలాంటివి మనకు వింటూనే ఉంటాం. అయితే ఇది ఎందుకు, ఎంత బరువు ఎందుకు పెరుగుతూ ఉంటారంటారు?
ఎక్కువగా బరువు పెరగడం అనేక సమస్యలకు మూలం అమ్మా. అంటే అనేక రకాలైన ప్రాబ్లమ్స్కి, అనారోగ్య సమస్యలకు మూలం ఎక్కువగా weight పెరగడం.
అంటే అనారోగ్య సమస్యల వల్ల బరువు పెరగరు, బరువు వల్లనే అనారోగ్య అనారోగ్య సమస్యలు వస్తాయంటారు.
చాలా వరకు అమ్మా, చాలా చాలా అరుదుగా అనారోగ్య సమస్యలలో బరువు పెరిగేటువంటి కేసు చాలా చాలా తక్కువ అమ్మా.
ఓకే
సో ఈ కొన్ని రకాలైన ఆహార నియమాలు కానీ ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల కలిగేటువంటి బరువు వల్ల ఈ విధంగా జరగడం వల్ల జరిగేటువంటి బరువే ఎక్కువమా. అనారోగ్య సమస్యలు బరువు పెరగరు కానీ బరువు పెరగడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఓకే సార్, ఇప్పుడు ఈ అంటే ఎలా అధిగమించవచ్చు అంటారు ఈ ఓవర్ weight ని ఎలా అధిగమించవచ్చు? అంటే ఏమైనా డైట్ మెయింటైన్ చేయాలి అంటారా, లేకపోతే ఎలా?
చెప్తానమ్మా. ఈ రోజుల్లో ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక బర్నింగ్ ప్రాబ్లం అయిపోయిందమ్మా, ఎంటైర్ వరల్డ్. సో ఒకానొకప్పుడు ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్సెసివ్ weight పర్సెంటేజ్ ఉండేది ఎక్కువ శాతం మందిలో. అంటే ఎక్సెసివ్ weight అంటే ఉండవలసినటువంటి బరువు కంటే పది కేజీల లోపు బరువు పెరిగితే దాన్ని ఎక్సెసివ్ weight అంటారు అమ్మా టెక్నికల్గా.
ఓకే.
సో క్రమక్రమంగా ఆ స్టేజ్ దాటిపోయేసేసి ఒబెసిటీ అంటే ఉండవలసినటువంటి బరువు కంటే పది నుంచి ఇరవై ఐదు కేజీల మధ్యలో పెరిగేటువంటి పరిస్థితి ఏదైతుందో దాన్ని ఒబెసిటీ అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు. ఆ స్థాయి కూడా చాలా మంది రీచ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తులో దీని స్థాయి కూడా దాటేసి మార్బిడ్ ఒబెసిటీ పేషెంట్స్ కూడా అయ్యేటువంటి ప్రమాదం కూడా లేకపోలేదమ్మా. అంటే మార్బిడ్ ఒబెసిటీ అంటే ఉండవలసినటువంటి బరువు కంటే ఇరవై ఐదు కేజీలు దాటి పెరిగినటువంటి వాళ్ళము ఆ యొక్క భారీ ఊబకాయం అంటారు మా, ఎగ్జాక్ట్లీ భారీ ఊబకాయం అని చెప్తారు.
భారీ ఊబకాయం.
సో వీటన్నిటిని మనం ఆలోచించినట్లయితే మా అన్య భాషలో ఓబేస్ అంటే అతిగా అనేటువంటి అర్థం,
ఓకే.
ఓసిస్ అంటే తినడం. సో నూటికి దాదాపు ఎనభై శాతం తొంభై శాతం మందిలో పరిమితికి మించి అవసరానికి మించి ఆహార పదార్థాలు, ముఖ్యంగా కార్బోహైడ్రేట్ పదార్థాలు, మిగతా పదార్థాలు కూడా మా కానీ ముఖ్యంగా పరిమితి పరిమితికి మించి అవసరానికి మించి తీసుకుండడం వల్ల ఆ యొక్క ప్రభావం చేత శరీరంలో అధికంగా కొవ్వు తయారై సంచితం అయిపోతుంది. కాబట్టి ఒబేసిటీ, ఒబేస్ అంటే అతిగా, ఓబ్ అంటే అతిగా, ఓసిస్ అంటే తినడం. సింపుల్ అమ్మా. అతిగా తినడం వల్ల వచ్చిందని చెప్పేసి వాళ్ళు లాంగ్ లాంగ్ బ్యాకే ఆధునికంలో కూడా ఆధునిక వైద్య విధానం కూడా ఈ పద్ధతి చెప్పడం జరిగిందమ్మా. ఇప్పుడు ఆ ఒబెసిటీ క్రమంగా మార్బిడ్ ఒబెసిటీ కూడా దారేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వీటన్నిటిని గుర్తించుకొని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా దీని ఒక ప్రత్యేక వ్యాధిగా గుర్తించి అప్రమత్తం చేయడం కూడా జరిగిందమ్మా.
అంటే ఇప్పుడు దీన్ని కంట్రోల్ చేయడానికి, ఓవర్ weight ని కంట్రోల్ చేయడానికి ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తే బెటర్ అంటారు? అండ్ మీరు ఎలాంటి టిప్స్ ఇస్తూ ఉంటారు?
మంచి
ఇప్పుడు వంటింటి చిట్కాలు ఏం చెప్తారు?
ఎస్ మంచిదమ్మా, చాలా చాలా మంచి ప్రశ్న. యాక్చువల్ ఏంటంటమ్మా, ఒబెసిటీ రాకుండా చూసుకోవడం చాలా చాలా ఉత్తమ మార్గమ్మా. Prevention is better than cure.
exactly, అవును.
కానీ కొంతమందిలో చెప్పడం సులువు కానీ ఆచరణ కొన్ని రకాలైన ఇబ్బందులు ఎదురవుతుంది. కొన్ని కొన్ని తప్పని పరిస్థితుల్లో మరి కొన్ని జాగ్రత్తలు తీసుకోలేకపోవడం చేత కూడా ఒబెసిటీ వస్తుందమ్మా. అది నాణ్యానికి ఒకవైపు నాణ్యానికి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటమ్మా, ఒక వ్యక్తి పరిమితికి మించి weight పెరుగుతున్నప్పటికీ ఉన్నటువంటి weight బాగా మెయింటైన్ చేయాలంటే ఆహారము, విహారము, ఔషధం ప్రధాన పాత్ర వహిస్తాయి.
ఓకే.
సో ఆహారం అంటే డైట్. ఫస్టే చెప్పాను, ఒబెసిటీ అనేటువంటి పేరే ఇందువల్ల వచ్చింది చెప్పేసి. సో ఆహారం, రెండవది ఎక్సర్సైజెస్, మూడవది ఔషధం. కాబట్టి ఈ మూడు పద్ధతి ప్రకారం ఫాలో కాగినప్పుడే ఒబెసిటీ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు, ఒబెసిటీ వల్ల సమస్య కలిగేటువంటి సమస్య నుంచి బయటపడవచ్చు.
ఓకే.
సో ఒబెసిటీ వల్ల అనేక రకాలైన సమస్యలు వస్తాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది, బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, తర్వాత మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ఇట్లా రకరకాలైన సమస్యలు, కొన్ని రకాలైన క్యాన్సర్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, మతిమరుపు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా అనేక రకాలైన సమస్యలకి ఇది ప్రధానమైన కారణభూతం అయిపోతుంది అనమాట. కాబట్టి ఈ మూడు ఆహారము, విహారము, ఔషధము సక్రమ పద్ధతిలో జాగ్రత్తలు పాటిస్తూ ఈ యొక్క సక్రమ పద్ధతిలో వీటిని అనుసరించి వీటిని అనుసరించినట్లయితే ఆ యొక్క సమస్య నుంచి బయటపడడం పెద్ద ఇబ్బంది అయితే కాదమ్మా.
ఓకే.
మీరు ఆహార పరంగానే అడిగారు. ఆహార పరంగా అంటే చెప్పాను కదమ్మా, కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం ఎక్కువైపోయింది ఈ రోజుల్లో. అంటే ఉదాహరణకి మనం ఉదయం పూట టిఫిన్ చేస్తామమ్మా.
రైట్.
సో బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, పూరి, ఉప్మా, చపాతి, వడ, కిచిడి ఏదైనా తీసుకోండి, మొత్తం కార్బోహైడ్రేట్స్.
ఓకే.
మీరే ఆలోచన చేయండి.
రైట్. అవును.
సో మధ్యాహ్నం భోజనం మళ్ళీ ఇవే.
రైస్
కొంతమంది ఏదో చపాతి, పులుకు అవే అంతేమ్మా. రైస్తో పోల్చుకుంటే కొంత కార్బోహైడ్రేట్స్ తక్కువే కాబట్టి తక్కువే, కానీ అంతే కదమ్మా, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి కదమ్మా.
తినడం మాత్రం అంతే ఉంటుంది.
కొంత క్వాంటిటీ తక్కువ తీసుకోవచ్చు, దాంట్లో కొద్దిగా ఉండొచ్చు తప్ప, బట్ అందులో కార్బోహైడ్రేట్స్.
అవును.
రాత్రి డిన్నర్ విషయంలోకి వచ్చేసరికి అక్కడ సేమ్ ప్రాబ్లం. కొంతమంది అన్నం తింటుంటారు, కొంతమంది చపాతీలు, రోటీ ఇలాంటివి తీసుకుంటుంటారు. ముందు జాగ్రత్త చర్య అని కొంతమంది చెప్తారు. అవగాహన లోపం చేత రాత్రి కూడా ఎక్కువ శాతం ఎక్కువ ప్రమాణంలో ఉండేటట్లు ఈ కార్బోహైడ్రేట్స్ వాడుతున్నారు అమ్మా. ప్రోటీన్ ఫుడ్ లేదమ్మా ముఖ్యంగా.
రైట్.
ఎప్పుడైతే ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటారో ఆ కార్బోహైడ్రేట్ ఫుడ్ ప్రభావం చేత అవసరానికి మించినటువంటి ఆ కార్బోహైడ్రేట్స్ అంతా మన దేహంలో ఫ్యాట్ కింద మారిపోయి మొత్తం సంచితం అయిపోతుంది. సో పుట్ట భాగంలో సంచితం కావచ్చు, తొడల భాగంలో సంచితం కావచ్చు, పిరుదు భాగంలో సంచితం కావచ్చు, చేతుల భాగంలో సంచితం కావచ్చు, మెడ భాగంలో సంచితం కావచ్చు, ఎక్కడైనా మా ఫ్యాట్ సెల్స్ ఎక్కడ వాటికి అననుకూల వాతావరణం ఉందో అక్కడంతా ఈ ఫ్యాట్ డిపాజిట్ చేసేస్తారు. అంతేకాకుండా ఒక్కొక్కసారి ఇంటర్నల్ ఆర్గాన్స్ లోపలి భాగంలో మా బయటకైతే మనకు కనిపిస్తుంటుందమ్మా. సో ఈ ఈ భాగంలో ఫ్యాట్ ఉంది కాబట్టి ఈ సమస్య ఉందని చెప్పేసి లోపలి భాగాల్లో మా ఇప్పుడు కిడ్నీ చుట్టూ ఎక్కువ ఫ్యాట్ చేరుకున్న ప్రాబ్లం అయిపోతుంది, తర్వాత లివర్ చుట్టూ ఎక్కువ ఫ్యాట్ చేరుకున్న ప్రాబ్లం అయిపోతుంది, విజరల్ ఆర్గాన్స్ చుట్టూ ఎక్కువ ఫ్యాట్ చేరుకున్న ప్రాబ్లం అయిపోతుంది, గుండె చుట్టూ ప్రాబ్లం, ఈ యొక్క ఫ్యాట్ పేరుకున్న ప్రాబ్లం అయిపోతుంది. సో దీనివల్ల ఏమంటే ఆ యొక్క శారీరకమైనటువంటి బాడీ తయారు చేసేటువంటి విధులలో చాలా అంతరాయం కలిగేసేసి సరిగా సక్రమంగా బాడీ విధులు నిర్వర్తించలేక అనేక రకాలైన అనారోగ్యాలు వస్తాయమ్మా.
అవును.
కాబట్టి ఈ యొక్క ఆహార నియంత్రణ చాలా చాలా అవసరం. కాబట్టి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి.
ఓకే.
ముఖ్యంగా కూడా ఈ ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్ కూడా చాలా చాలా మంచిది. ఈ స్ప్రౌట్స్ కానీ, తర్వాత ఈ డ్రై నట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాంటివి అలవాటు చేసుకోవడం వల్ల వీటిలంతా ప్రోటీన్స్ సహజసిద్ధమైనటువంటి మన బాడీకి ఉపయోగపడేటువంటి ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి మన శరీరానికి హెల్ప్ చేస్తాయి కానీ ఎలాంటి అపకారం చేయమా. ఇలాంటి ఆహారాలు మర్చిపోవాలి మనం. అంటే రోజులో ఎంత శాతం వీలైతే అంత శాతము న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలతోనే ఆహారం మనం తయారు చేసుకుని వాడుకోవడం మంచిదమ్మా.
ఓకే.
మూడు సార్లు వండినటువంటి, ఉడికించినటువంటి, దేవినటువంటివి, ఫ్రై చేసినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం మంచిది కదమ్మా. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లే దీంతో పాటు ఆ రోజు ఒక్కసారి అరగంట నుంచి ముప్పావు గంట, గంట సేపు వ్యాయామం చేయాలమ్మా. వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఎవరికి ఏది వీలైతే అలా వాళ్ళ జీవన చర్యలో, జీవన విధానంలో, లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మలుచుకోవాలమ్మా. సో దీనివల్ల కేవలం ఒబిసిటీ తగ్గడమే కాకుండా భవిష్యత్తులో అనేక రకాల రకాల జబ్బులు కూడా రాకుండా ఉంటాయని చెప్పేసి పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయమ్మా.
అవును.
సో ఇది ఎక్సర్సైజ్. మూడవది ఔషధం. ఔషధం అంటే మా క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని మనం వాడుకోవాలి. అంటే సేఫ్టీ ప్రొఫైల్ ఉండాలి.
ఎస్.
ఒక ఔషధం వాడుకున్నప్పుడు ఔషధం వల్ల ఇతర సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే.
అలాంటి ఔషధాల్లో ఆయుర్వేదంలో కోకొల్లలుగా మన మహర్షులు చెప్పడం జరిగిందమ్మా. ఇలాంటి చక్కటి ఔషధాల్లో అందరూ తయారు చేసుకుని వాడుకోదగ్గ సులభమైనటువంటి ఔషధాన్ని చెప్తానమ్మా. మీకు రెమెడీ కూడా అడిగారా మొదట్లో, అడిగినట్టు నాకు గుర్తు.
అవును, రెమెడీ అడిగాను. అవును.
ఆ రెమెడీ ఇప్పుడు చెప్తానమ్మా. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగమ్మా. ఈ నాలుగు కూడా మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో దొరుకుతాయి. ఒక పదార్థం మన ఇంట్లోనే దొరుకుంటుంది, మిగతా మూడు పదార్థాలు కూడా మార్కెట్లో దొరుకుతాయమ్మా.
అంటే చూసే ఆడియన్స్ అనుకుంటారేమో మళ్ళీ విక్రయశాలలో దొరికేదే, అంటే షాప్ లో దొరికేదే చెప్తున్నారు అనేసి.
అందుకోసం అట్లా కూడా ఉన్నాయమ్మా, షాప్లో దొరికి చెప్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో దానికి కూడా ప్రాక్టికల్ ప్రాబ్లమ్ చెప్తానమ్మా. కొంతమందికి ఈ రోజుల్లో ఏమంటే పూర్వకాలం అయితే కుటుంబ సభ్యులు ఐదు మంది ఆరు మంది పెద్దలు ఉండేవాళ్ళమ్మా. సో గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, తయారు చేసి తయారు చేసి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుల్లో భార్య భర్త పిల్లలు ఇంచుమించు ఇద్దరు దంపతులు జాబ్ పోయేస్తారు.
అవును, పని.
రాత్రి ఏదో ఎనిమిదికో తొమ్మిదికో ఇల్లు చేరుకుంటారు. సో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు కాబట్టి అట్లా వీలైనటువంటి వాళ్ళకు అది చెప్తాను మనం. కేవలం వంటింట్లో తయారు చేసుకునే ఔషధంతోనే weight తగ్గేందుకు చెప్తాను. ఇట్లా వీలు కానటువంటి వాళ్ళకు కూడా చెప్తాను మా సందర్భం వచ్చింది కాబట్టి నేను రెండు చెప్తాను.
Okay sir.
So మీరు అడిగినట్లు వంటింటి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే మా దీనికి ఏం లేదమ్మా, రోజు ఉదయం ఒక్కసారి సాయంత్రం ఒక్కసారి ఒక వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళల్లో అరబద్ద నిమ్మరసం, హాఫ్ టీ స్పూను ఈ యొక్క జీలకర్ర పొడి ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి, లేదా సాయంత్రం ఒక్కసారి హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళమ్మా. హాఫ్ టీ స్పూను నిమ్మరసము, అంటే అరబద్దమ్మా in the sense.
నిమ్మరసం, అరబద్ద.
So half teaspoon అంటే అర్ధ tea spoon two and half grams జీలకర్ర పొడి కలిపేసేసి కావాలంటే కొంచెం స్వచ్ఛమైన తేనె దొరికితే తేనె యాడ్ చేసుకుని తీసుకోవచ్చు. ఈ విధంగా వాడుకోవడం వల్ల కూడా మా నిమ్మరసంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కెమికల్స్, జీలకర్రలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి కెమికల్స్ ఇవన్నీ కూడా ఈ ఫ్యాట్ కరిగించేందుకు, మెటబాలిజాన్ని వేగవంతంగా శక్తివంతంగా చేసేందుకు ఉపయోగపడతాయి. మనం అనుకుంటాం కానీ ఈ ఔషధాలు నిజంగా ఆహార ఔషధాలు ఇంత బాగా పనిచేస్తాయని చెప్పేసి నేను చెప్పినటువంటి పద్ధతిలో నియమాలు పాటిస్తూ కేవలం ఇలా ఈ యొక్క ఔషధాన్ని వాడుకున్న చక్కటి సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయమ్మా.
ఓకే. అంటే ఇందులో నాకు డౌట్ ఏంటంటే జీలకర్ర వెంచి తీసుకోవాలా లేకపోతే నార్మల్ అయినా పర్వాలేదా, అండ్ పరగడుపున తీసుకోవాలా? ఇది
వేయించి తీసుకుంటే సువాసన భరితంగా ఉంటుంది, ఔషధం మరింత శక్తివంతంగా స్పీడ్గా పనిచేస్తుందమ్మా.
ఓకే
అలా వీలు కానప్పుడు జస్ట్ మిక్సీలో వేసుకుని పౌడర్ తయారు చేసుకుని వాడుకున్నా సరిపోతుంది. ఎలా అయినా రిజల్ట్ అయితే ఉంటుంది. వేయించి తీసుకుంటే తాగడానికి బాగా సువాసన భరితంగా ఇంకా బాగుంటుంది, రిజల్ట్స్ కూడా ఇంకా ఫాస్ట్గా వస్తుంది వస్తాయి.
ఓకే. అండ్ పరగడుపున తీసుకోవాలంటారా?
పరిగెడపన ఒకసారి సాయంత్రం బిట్వీన్ ఫైవ్ టు ఎయిట్ లోపు ఒకసారి తీసుకోవాలి.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆ షాపుకి వెళ్ళి అవ్వకపోవచ్చు.
ఎస్ అమ్మా, కొంతమందికి అది వెరీ ఈజీ కదమ్మా.
అవును.
సో రెండో మార్గం కూడా చెప్తామమ్మా, ఎలా వీలైతే అలా వాడుకోవచ్చు. ఇదేంటంటే మార్కెట్లో దొరికేటంటమ్మా ఈ త్రికట చూర్ణం అని చెప్పేసి దొరుకుతుందమ్మా. పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి. అట్లే త్రిఫల చూర్ణం దొరుకుతుంది. అందులో కరక్కాయలు, తానికాయలు, ఉసిరికాయలు. సో త్రికట చూర్ణము తెచ్చుకోవాలమ్మా, అదొక యాభై గ్రాములు తీసుకోవాలి. త్రిఫల చూర్ణం అది తెచ్చుకొని ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. మూడవ పదార్థంగా తిప్పతీగ పొడి, పేరు విని ఉంటారమ్మా చాలా మంది, కరోనా టైంలో చాలా పాపులర్ అయిపోయింది తిప్పతీగ.
ఆహా.
ఆ తిప్పతీగ పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది, అదొక యాభై గ్రాములు తీసుకోవాలి. చివరగా వాము, అజవాయిన్ అంటారు కదమ్మా, కొద్దిగా వేయించేసేసి పౌడర్ చేసేసి ఆ ఫిఫ్టీ గ్రామ్స్ ఆ పౌడర్ తీసుకోవాలి. ఈ నాలుగు పౌడర్స్ ఈచ్ ఫిఫ్టీ గ్రామ్స్ అన్ని కలిపేసేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒకసారి, రాత్రి ఆహారం తర్వాత ఒకసారి హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో హాఫ్ టీ స్పూన్ ఒక పౌడర్ కలుపుకొని తీసుకోవాలమ్మా. సో అట్లా జీలకర్ర నిమ్మరసంతో కలిపైనా ఔషధాన్ని వాడుకోవచ్చు, లేకపోతే నేను చెప్పినట్టు ఈ పద్ధతిలోనే ఔషధాన్ని వాడుకోవచ్చు. లేదు ఒక పూట అది ఒక పూట ఇది వాడుకోవచ్చు.
ఓకే ఓకే.
ఎలాగైనా మనసుంటే మార్గం ఉందమ్మా, పోతుందమ్మా.
అంటే ఫ్లేవర్ కూడా చేంజ్ అవుతుంది.
ఎప్పుడు ఒకే టైప్ అంటే కొంతమందికి దాని మీద అంత ఆసక్తి ఉండకపోవచ్చు, కాబట్టి చేంజ్ చేసుకున్నా సరే ఎలాగైనా వాడుకోవచ్చు. ఇవన్నీ ఇక ఫ్యాట్ మెటబాలిజం మీద బాగా పనిచేసి కొవ్వు కరిగేందుకు చాలా చక్కగా ఉపయోగపడతామా.
ఓకే.
అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.